గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, తృతీయంలో కుజుడు, లాభంలో రాహువు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేస్తే విజయం మీదే. మనోబలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ప్రతి పని శ్రద్ధగా చేయండి. ముఖ్య కార్యాలు అప్రమత్తంగా ఉండండి. మీరు ఏం చేయాలనుకుంటున్నారో అందులో స్పష్టత వచ్చిన తర్వాతే కృషిని ప్రారంభించండి. ఉద్యోగంలో శ్రద్ధ పెంచండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. ఎవరి యందు ఉదాసీనంగా ఉండవద్దు. సమభావంతో సద్భావనతో ముందుకు సాగండి. ప్రారంభించిన పనులను మధ్యలో ఆపకుండా కార్యం సిద్ధించేంత వరకు పనిచేస్తూనే ఉండండి. మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. వ్యాపారంలో విశ్వాసం అవసరం. బాధ్యతాయుతంగా నిరంతర శ్రమతో కృషి చేయండి. తగినంత ప్రతిఫలం వ్యాపారంలో ఉంటుంది. వ్యాపార పరంగా మిశ్రమ కాలం నడుస్తున్నప్పటికీ మీ బుద్ధి బలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయటం మంచిది. ఆర్థికపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. మనం తీసుకునే నిర్ణయాలపై భవిష్యత్తు ఆధారపడి ఉంటుందనే విషయాన్ని గుర్తుంచుకుంటూ సరైన మార్గంలో పయనించండి. వారం మధ్యలో ఒక విషయంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
అష్టమంలో సూర్య బుధులున్నారు. శ్రీమన్నారాయణమూర్తిని అలాగే సూర్యనారాయణమూర్తిని దర్శనం చేసుకోండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదో తెలియజేయండి.
పెసలు కొద్దిగా గోధుమలు విడివిడిగా దానం చేయండి.